ఆదివాసీ ప్రాంతంలో ఉద్యోగాలు ఆదివాసులకే కల్పించాలంటూ నేడు చేపడుతున్నటువంటి మన్యం బంద్ ఉదయం 5 గంటల నుండి ప్రారంభమైంది. వివరాలు ఇలా ఉన్నాయి.
ఈరోజు జరిగే బంద్‌ను జయప్రదం చేయండి. స్పెషల్ DSC notification విడుదల చేయాలి. జీవో నెంబర్ 3 పునరుద్ధరణ చేసి చట్టబద్ధత కల్పించాలి.
ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా అధ్యక్షులు, పాడేరు. ఈరోజు రాష్ట్ర మన్యం బంద్ చాలా సంపూర్ణంగా జరుగుతూ ఉన్నది. ఈ బంద్ ఒక ముఖ్య ఉద్దేశం, ఈరోజు గిరిజన ప్రాంతంలో 95% ఉన్నటువంటి గిరిజనేతరులకి, 90% ఉన్నటువంటి గిరిజనులకి 5% ఉద్యోగాలు, ఇక్కడ ఉన్నటువంటి 5% ఉన్నటువంటి గిరిజనేతరులకి 90% ఉద్యోగాలు ఇవ్వడం అనేది చాలా దుర్మార్గం. కాబట్టి దీనికి ఆదివాసీ గిరిజన సంఘంగా గిరిజన ప్రజలంతా కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ బంద్కు సంబంధించి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే జీవో నెంబర్ 3 పటిష్టంగా అమలు చేయాలి, జీవో నెంబర్ 3 ఆర్డినెన్స్ తీసుకురావాలని చెప్పేసి చేస్తా ఉన్నాం. ఈ ఆదివాసీ ప్రాంతంలో స్పెషల్ DSC ఏర్పాటు చేయాలని చెప్పేసి, ఇప్పుడున్నటువంటి మాతృభాష విద్యా వాలంటీర్లను రెగ్యులర్ చేసి వాళ్ళకి కనీస వేతనాల చట్టం అమలు చేయాలని చెప్పేసి, గిరిజనులు పండించేటువంటి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర మన్యం బంద్ జరుగుతూ ఉన్నది. ఈ రాష్ట్ర మన్యం బంద్ మొత్తం జయప్రదం చేయాలని చెప్పేసి ఆదివాసీ గిరిజన సంఘంగా కోరుతా ఉన్నాం.